అద్భుతమైన రుచితో సూపర్ టేస్టీగా ఉండేటువంటి అరటికాయ పులుసు చేసుకోబోతున్నామండి. దాని గురించి బాణల్లో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని, ఒక టీ స్పూన్ మెంతులు, కొంచెం కరివేపాకు వేసుకుని అది ఫ్రై అవుతుండగా రెండు పచ్చిమిర్చి తరుగు, ఒక పెద్ద ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాము. అది కొంచెం అట్లా నూనెలో ఫ్రై అవనిచ్చి దాంట్లో రుచికి సరిపడా సాల్ట్, ఒక టీ స్పూన్ పసుపు వేసేసుకున్నామండి. వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసేసుకొని ఈ విధంగా చక్రాల్లో కట్ చేసుకున్నటువంటి అరటికాయ పీసెస్ని యాడ్ చేసేసుకుంటాము. మొత్తం అన్నీ వేసేసుకున్న తర్వాత టేబుల్ స్పూను కారం వేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుంటాము. ఈ లోపు కమలా సైజ్ చింతపండు నానబెట్టి పెట్టుకుంటామండి. ఆ చింతపండు నుంచి తీసినటువంటి పూర్తి జ్యూస్ని దీంట్లో యాడ్ చేసేస్తాం అనమాట. మనము ఇది యాడ్ చేసుకున్నాక ఇంకొంచెం పులుసు డైల్యూట్ అవడానికి హాఫ్ గ్లాస్ వాటర్ని ఇక్కడ యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము కొత్తిమీర తరుగు, పావు టీ స్పూన్ మెంతిపిండి వేసుకుంటాము. చాలా బాగుంటుంది అనమాట. పులుసులకి ఎప్పుడు కూడా మెంతులు, మెంతిపిండి ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. అదేవిధంగా పావు టీ స్పూన్ రోస్టెడ్ జీరా పౌడర్ కూడా యాడ్ చేసుకుంటాము. వేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటాము. మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి కరెక్ట్గా eight to ten minutes low to medium ఫ్లేమ్లో ఉడికించుకుంటామండి. టెన్ మినిట్స్ అయ్యేటప్పటికి అరటికాయ పులుసు రెడీ అయిపోతుందండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత బాగుంటుందో చెప్పలేను, చాలా బాగుంటుంది. పులుపు కారాలు మీరు మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి. గుమగుమలాడుతూ అరటికాయ పులుసు రెడీ అయిపోయిందండి. ఇంకా వేడివేడిగా సర్వ్ చేయడమే. డెఫినెట్గా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చుతుంది.